సంవత్సరాలు పెట్టుకున్నాడు డబ్బులు వాళ్ళు డబ్బులు పిచ్చి పట్టిందా అయ్యా కొడుకు ఆ లోకేష్ గారికి టూ మచ్ వాడు లెగ్గు పెట్టాడు పార్టీ నాశనం అయిపోద్ది చూసుకోండి మీరు ఎలక్షన్ రా చూడండి వాడు ఎట్ట గెలుస్తాడు నేను చూస్తాను నాకు వైసీపీ అభిమానం ఉంది వాళ్ళు ఆయన చేసే కార్యక్రమాలు కానీ ఆయన చేసే సంక్షేమ పథకాలు కానీ డైరెక్ట్ గా జనంకి వెళ్తుంది మన కోవిడ్ టైంలో మీరు అందరు చూశారు తిండి తినలేదు పని లేదు ఇంట్లోంచి బయట రాలేరు వాళ్ళు ఎట్ట వచ్చారు ఎట్ట బతికారు అనుకుంటున్నారు కేవలం సంక్షేమం వచ్చి డబ్బు బతికారు మీరు మీడియా మిత్రులు అందరూ అందరి అందరి ఇళ్లలో ఉన్నారు పరిమితం ఏం చేయలేదుగా మీకు తెలుసుగా అందరికీ ఆ టైంలో డైరెక్ట్గా బెనిఫిషరీ అకౌంట్కి పంపించారు ఒక సంవత్సరం బడ్జెట్ మొత్తం కంప్లీట్గా ఇచ్చారు ఈయన రెండు లక్షల కోట్లు రెండున్నర లక్షల కోట్లు ఏం చేశాడు చంద్రబాబు నాయుడు ఏ సంక్షేమం ఇచ్చాడు నాకు లెక్కలు చెప్పానండి పచ్చి అబద్ధం నాకు తెలుగుదేశం పార్టీలో ఎవరి మీద వ్యతిరేక లేదు అయ్యా కొడుకు ఇద్దరి మీదే మిగతా మిగతా కుటుంబ సభ్యులు అందరికీ నేను అందరు చాలా మంచివాళ్ళు పాపం సిన్సియర్గా చేస్తారు అందరూ అక్కడ పార్టీ ఆఫీసులో కూడా వాళ్ళందరితో నాకు మంచి మంచి సంబంధాలు ఉన్నాయి చాలా మంచిగా వీళ్ళిద్దరు మాత్రం డబ్బులు ఉంటే మనిషి డబ్బులు ఎంత కావాలి మనిషికి అదేమంటే కోస్తే పసుపు రక్తం వస్తుంది అంట ఏ మనిషికి కోసినా ఒకే రక్తం వస్తుంది తెలియదా ఆ రకంగా లొకేషు కార్యకర్తలు ఎన్ని కేజీస్ పెడితే మీకంతా రాచ్చ కొడతాడా ఆధార్ రా చెప్తా రా రెండు బుక్ పెట్టుకుని తిరుగుతాడా ఆధార్ తిరుగుతాడు ఇదండి దొరుకుతాడు ఇదే అండి ఇది చెప్పదలుచుకోండి వైసీపీ ఏమైనా అవకాశం ఇస్తే నేను చేస్తానండి లేకపోతే నా వ్యాపార ఓకే ఎనీ క్వశ్చన్స్ వైసీపీలో ఇప్పుడు జాయిన్ అవుతున్నారండి ఏమంటే వాళ్ళు పిలిచి పిలిచి జాయిన్ అవ్వమంటే జాయిన్ అవుతానండి ఉంది పార్టీ వాళ్ళు డిసైడ్ చేయాలి కదండి నేనేమనండి పరిస్థితి అంటే నేను నాన్నగారు చెప్పాను నేను ఈ పార్టీలో ఉన్నాను లేదు ఈ పార్టీలో టికెట్ ఇప్పిస్తాను నాకు ఈ పార్టీలో టికెట్ ఇప్పించిన పోడి చేయను అసలు నాకు టిక్కెటే వద్దు తెలుగుదేశం అసలు ముద్దరే వద్దు నేను ఇంట్లో ఖాళీ కూర్చుంటాను నాకు వ్యాపారం చేసుకుంటా అన్న అప్పుడు ఏం అని అన్నా ఏం చేద్దామంటే అప్పుడు విజయసాయి రెడ్డి గారికి ఫోన్ చేశారు తర్వాత రెండోది రెడ్డి గారు ఫోన్ చేశారు మాట్లాడారు నేను కలవటం జరిగింది ఇది ఇప్పుడు మూడు నాలుగు నెలల క్రితం చెప్తున్నాను నేను తర్వాత కొడాల నాని గారు కలిశాను వారు చాలా ఎంకరేజింగ్గా బాగా తీసుకున్నారు విడుదల రజనీ గారిని కలిశాను వారు పాజిటివ్గా ఉన్నారు అందరు పాజిటివ్ మిథున్ రెడ్డి గారిని కూడా కలిశాను అందరూ పాజిటివ్ వాళ్ళని పిలిస్తే ఆహ్వానిస్తే నేను ఎంపీఏ ఎమ్మెల్యే అనేటువంటి నేనెవరు నేను చెప్పడానికి అందరికంటే మాకంటే పార్టీ అది పార్టీ ముఖ్యం వాళ్ళు చూస్తారు వాళ్ళు వాళ్ళకి నేనెంతటి మన ఎంత వాళ్ళు పార్టీ ఏది నిర్ణయిస్తే అది చేస్తాను నేను నాకు పార్టీ పోయే లోకేషన్ ఓడగొట్టమని ఆడే పరిమికులు చేస్తాను నేను నేను వేరే పని ఏం పెట్టుకోను వాడు మాత్రం రావడానికి వీల్లేదు రాజ్యసభలో గెలవమనండి ఈ చుట్టుపక్కల కర్మాన్ని రెచ్చగొట్టమైతే అండి పోయి రాజ్యసభ ఎందుకు గెలవడు చెప్పు దమ్ము ధైర్యం లేదు అక్కడ ఎవరు లేరా కులస్తులు ఇక్కడే ఉన్నారా ఇక్కడ అంతా విషం విషం తెలుగుతున్నారు కులంలో గుంటూరు కృష్ణా జిల్లాలో నువ్వు ఇక్కడికి ఇక్కడ మనగాళ్ళు ఎవరు లేరా పోటీ చేయడానికి నువ్వెందుకు రావాలి ఇక్కడికి చెప్పండి ఎవరు అడగరు ఆ కులాన్ని అట నాశనం చేశారు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ల తర్వాత కులం పరిస్థితి చూడడం మీరే అందరూ ఉండాలి అందరు సమానం అందరికి అందరూ సమానంగా సమానం చూడాలి పార్టీ ఆఫీస్కి వెళ్తే ఎవరు అత్త కులస్తులేగా వేరే కులస్తులు ఉంటారా నామకే వస్తే పీసీలు ఇచ్చా ఇచ్చా అంటారు వాళ్ళకేం ఉండదు ఒకరి మూలం కూర్చోవడం పోతే మర్యాద ఇచ్చేవాళ్ళు అది అగ్ర కులాలు అయితే బీసీ మాట్లాడుకో చిట్టా పద సరే మా సగం తీసేయండి ఇప్పుడు అధికారంలో పార్టీ వాళ్ళకి ఏదో పదవి ఇవ్వాలిగా పోయి రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చింది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది ఆగస్టు దాకా పార్టీని నమ్ముకున్న వాళ్ళకి ఇచ్చారు ఆ పదవులు వారు చెప్పులు అరిగిపోయేట్టుగా రోజు తిరగటం అక్కడ డబ్బులు తీసుకునే వాళ్ళు డబ్బులు తీసుకుంటాడు ఎవరు చేయాల్సిన చేస్తూ ఉంటాడు ఏంటిది జీవితాలు వాళ్ళు ఒక్కళ్ళే నా మనగాళ్ళు ఇదే వ్యాపారవా ఇంటర్ ఎవరు ఎందుకు పెట్టారు పార్టీ ప్రజల కోసం పెట్టారు ప్రజలు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు ప్రజల కోసం ప్రజలు సేవ చేద్దాం పెట్టారు ఈ రోజు తెలుగుదేశం పార్టీ బిజినెస్ బిజినెస్ హౌస్ అయ్యా కొడుకు పార్టీ వాళ్ళ కుటుంబం పార్టీ ఎవరినైనా నేను నా కొందరు ఛాలెంజ్ చేస్తాను పార్టీ నమ్ముకున్నాడు ఒక్కళ్ళు చేసేనా చేయండి వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకుంటారు ఏదైనా ఏమైనా కార్పొరేషన్ అయ్యా యాడ్ మెంబరా బోర్డు మెంబరా అడిగినా కూడా డబ్బులు తీసుకుంటాను వాళ్ళు ఏంటి ఏ పార్టీలోకి వెళ్ళారు వాళ్ళు పార్టీయే దైవం అనుకుని పనిచేశారు దగ్గర చాలా మంది ఓకే థ్యాంక్ యూ అండి నాకు వాళ్ళే తర్వాత మీడియా మీడియం అంతకంటే నాకు ఏం లేదు పార్టీ సంగతి అంటారా జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన మంచి అభిమానం ఆయన చేసే సంక్షేమాలు చాలా నంబర్ వన్గా ఉన్నాయి అది చాలా నెంబర్ వన్ ఉన్నాయి ప్రతి డైరెక్ట్ గా వాళ్ళ జాగ్రత్త వాళ్ళు కనుక పిలిస్తే నేను డెఫినెట్ గా పోటీ చేస్తాను లేకపోతే నా పని నేను నా ఈ రోజు నుంచి ఏమండి సార్ విషయం వచ్చేటప్పటికి ఆయన ఎయిటీ ఫోర్ ఇయర్స్ ఆయన హెల్త్ బాగుండలేదు ఎక్కడికి వెళ్ళట్లేదు ఆయన మల్టిపుల్ ఇష్యూస్ ఉన్నాయి ఆయన చాలా బాధపడుతున్నారు ఇప్పుడు నేను నాకంటే నాకంటే ఆయన ఎక్కువ బాధపడుతున్నారు అన్ని విషయాల్లో నేను ఎక్కడికి వెళ్ళను నాకు ఓపిక లేదు నేను ఎక్కడికెళ్ళను వెళ్తే ఒక్కసారి ఉంటే నా రోజులు ఇక్కడే ఉంటారు ఒకసారి హైదరాబాద్లో ఉంటారు డాక్టర్ చెకప్ అంతవరకే అంత మించి ఆయన ఇంకేమీ చేయట్లేదు అది ఇది నా నిర్ణయం కూర్చోండి అవసరం లేదు పడేస్తాను లొకేషన్ ఎక్కడ గుంపు మళ్ళీ చూస్తాను రాజీనామా చేస్తా టీడీపీ తెలుగుదేశం పార్టీ మేము గత రెండు వేల పద్నాలుగులో నాన్నగారు అందరం చేరాము మళ్ళీ ఎట్లా తెలుస్తాడు నేను Awesome.